విజయవాడ శివారు నిడమానూరుకు కూడా వరద ముప్పు పొంచి ఉన్నట్టుగా తాజా సమాచారం వస్తోంది. రైల్వే స్టేషన్ సమీపంలోని కాలనీలోకి ఇప్పటికే వరద వచ్చేసింది. ప్రజలంతా సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలి అని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తూ ఉన్నాము. ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించేందుకు కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. బుడమేరు వాగుకు పలు చోట్ల గండి పడడంతో సమీప ప్రాంతాల్లో ఇళ్లను వరద ముంచెత్తింది. TV9 ప్రతినిధి శివకుమార్ మరింత తాజా సమాచారం అందించేందుకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. శివకుమార్, విజయవాడ శివారు నిడమానూరు కూడా ఇప్పుడు వరద ముంపు పొంచున్నట్టుగా తెలుస్తోంది. మరి ప్రజలంతా కూడా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళడానికి మొగ్గు చూపుతున్నారా? నష్టాన్ని తప్పించడానికి ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
విజయవాడ రూరల్ ప్రాంతమైనటువంటి నిడమానూరు మొత్తం గ్రామాన్ని కూడా వరద ప్రవాహం అయితే చుట్టుముట్టుతూ ఉంది. ప్రస్తుతం అధికారులైతే ఒక మెసేజ్ను కూడా లోతట్టు ప్రాంతాలు ఎవరైతే నివాసాలు ఏర్పాటు చేసుకొని ఉంటున్నారో వారందరినీ కూడా ఖాళీ చేయాలని చెప్పని కూడా మెసేజ్లు జారీ చేశారు. కొంతమంది వాళ్ళ యొక్క ప్రాణాలను రక్షించుకునేందుకైతే పునరావాస కేంద్రాలకు వెళ్తున్నటువంటి పరిస్థితి, మరికొంతమంది మాత్రం నివాసాల్లోనే ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం నిడమానూరు గ్రామం వద్ద ఈ మొత్తం కూడా ఈ గ్రామాన్ని వరద చుట్టుముడుతూ ఉంది. గంట గంటకి కూడా ఇక్కడ వరద ప్రవాహం అనేది పెరుగుతూ ఉండటంతో ఇక్కడ వరద అనేది ఇంకా పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. అసలు ఇక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది? ఇక్కడ గ్రామ సర్పంచ్ కూడా ఉన్నారు, ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఎలా ఉంది సార్ ఇక్కడ పరిస్థితి?
ఎందుకంటే మాకు పక్కనే బుడమేరు, ఆ పక్కనే ఏలూరు కెనాల్ ఉంది. ఈ బుడమేరుకు వచ్చిన ఎఫెక్ట్ వల్ల ఆ నీళ్లు ఇక్కడ వరకు వచ్చినాయి. అయితే గ్రామంలోకి రావడానికి మధ్యలో రైవేస్ కెనాల్ ఉంది కాబట్టి గ్రామంలోకి పెద్ద ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. ఈ వాటర్ అంతా కూడా రైవేస్ కెనాల్లో పడి అక్కడి నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి ఉంది. ఇక్కడ కాలువ గట్ట వెంటనే ఉన్నటువంటి నివాసాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము చెప్పడం జరిగింది. వాళ్ళని దగ్గరలో ఉన్న హై స్కూల్లో పునరావాస కేంద్రం ఏర్పాటు చేయించాం. అక్కడికి వెళ్ళమని చెప్పాను అన్న. చాలా వరకు వెళ్తున్నారు. ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక కొంతమంది ఇంకా ఎఫెక్ట్ ఉన్న వాళ్ళ కూడా మేము వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అవి కూడా ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళు ఇక్కడి నుంచి పునరావాస కేంద్రానికి వెళ్ళమని చెప్పాం. ఈ వరద తగ్గేంత వరకు కూడా జాగ్రత్తగా ఉండమని ప్రజలకు చెప్తాం జరుగుతుంది.
అంటే ఈ గ్రామంలో ఎంతమంది జనాభా ఉంటారు? అసలు పునరావాస కేంద్రాలకు ఎంతమందిని తరలిస్తూ ఉన్నారు ఇప్పుడు?
గ్రామంలో దాదాపు 30,000 మంది జనాభా ఉంటారు. దగ్గరలో మాది హై స్కూల్ పెద్ద స్కూలు, దాంట్లో దాదాపు ఒక 100-150 కుటుంబాలు ఉండే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే మేము వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. కొంతమందిని అక్కడ తరలించడం కూడా జరిగింది. ఈ వరద ఎఫెక్ట్ వల్ల ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. పక్కనే రవేష్ కెనాల్ ఉంది కాబట్టి ఆ కాలువగట్ల మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్ ఉంటుంది. మిగతా గ్రామానికి ఏ విధంగా ఇబ్బంది లేదు. ఆ కాలువగట్ల వెంట ఉన్న వాళ్ళు మాత్రం సురక్షిత ప్రాంతానికి రమ్మని చెప్పాం ఆల్రెడీ ఇప్పటికి.
ఇక్కడ నివాసాల్లో ఉంటున్నటువంటి వారు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు? ఈ వరద ప్రవాహం అనేది పెరుగుతూ ఉంది, అసలు ఇక్కడ పరిస్థితి ఏంటి?
బాగానే ఇబ్బంది పడుతుండ్రు, వెళ్ళలేకపోతున్నారు అసలు. ముందు తినలేక మామూలుగా రోడ్లెమ్మట వెళ్ళలేక బాగానే ఇబ్బంది పడుతాం.
మరి అధికారులు మీకు ఎలాంటి మెసేజ్ ఇచ్చారు?
ఏమీ చెప్పలేదండి, ఎవరు రాలేదండి ఇంతవరకు. ఇంతవరకు ఎవరు రాలేదు, అధికారులు ఎవరు రాలేదు.
సార్, మీరేం చెప్తారు? అధికారులు ఇప్పటికే మెసేజ్ జారీ చేశాం, ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారు అందరూ కూడా ఖాళీ చేసి వెళ్ళాలని చెప్పని అధికారులు చెప్తూ ఉన్నారు. మీకు ఎలాంటి మెసేజ్ వచ్చింది? ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి?
పరిస్థితి అయితే చాలా విషాదంగా ఉందండి. నీళ్ళు వచ్చేసి బాగా ఇబ్బందిగా ఉంది రోడ్ల మీద. ఈ రోడ్డు అయితే అసలు బాగు చేయట్లా. మా చిన్నప్పటి నుంచి ఇట్టా ఉంది రోడ్డు ఇది. ఈ రోడ్డు గోతులు పడి సార్ 2 సార్లు బాగు చేయించారు మా ప్రెసిడెంట్ గారు. అయినా సరే రోడ్డుకి పట్టించుకునే వాళ్ళు లేరు. ఆ ట్రాఫిక్ వస్తే ఇటే పక్క మళ్ళీ ఇచ్చి ఊళ్ళో ట్రాఫిక్ మళ్ళీ ఇచ్చి ఊళ్ళో ఇబ్బంది పెడుతున్నారు తప్ప ఆ హైవే మీద ట్రాఫిక్ పోనివ్వట్లేదు. మాకు నీళ్ళు వస్తే ఈ వాగు ఫస్ట్ నిండిపోయేది ఈ వాగే. ఈ వాగు గోతులు పడి పిల్లలు చిన్న పిల్లలు రావడానికి ఇబ్బంది పడతారు. ఎటు చూసినా మళ్ళీ హైవే మీద తిరిగి ఇటు రావాల్సి వచ్చింది.
ఓకే. ప్రస్తుతం ఊళ్ళోకి వెళ్ళేటువంటివి జాతీయ రహదారి మొత్తం కూడా వరద నీటిలో మునిగిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం అయితే అధికారులు చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. Power to studio.